లక్ష లోపల ఉంది, అండర్ వన్ ల్యాక్లో మీకు Jawa forty two under one ల్యాక్లో వచ్చేస్తుంది. ఫైనాన్స్ అయిపోతుంది. మీ సిబిల్ స్కోర్ లేకపోతే ప్రైవేట్ ఫైనాన్స్ కూడా ఉంటుంది. రవిప్రకాష్ అన్న వీడియో చూసి అని చెప్తే మీకు మంచి డిస్కౌంట్ కూడా దొరుకుతుంది అనమాట. సో ఆ విధంగా అయితే ఉంది. ఇంకా ప్రైస్ నెగోషియబుల్, మన ఛానల్ డిస్కౌంట్ కూడా వస్తుంది. మాట్లాడుకొని తీసుకోండి. ఫైనాన్స్ అయిపోతుంది, ప్రైవేట్ ఫైనాన్స్ అవుతుంది, బ్యాంక్ ఫైనాన్స్ అవుతుంది. ఓకేనా? ఎనభై తొంభై మైలేజ్ వస్తుంది ఇది టీవీఎస్ స్పోర్టు. చాలా తక్కువ, ట్వంటీ త్రీ థౌసండ్ అంటే మీకు ఇంకా ప్రైస్ నెగోషియబుల్, మన ఛానల్ డిస్కౌంట్ వస్తుంది, మాట్లాడుకొని తీసుకోండి. స్ప్లెండర్ ప్లస్ ఉంది ట్వంటీ సెవెన్ థౌసండ్కి, ఇరవై ఏడు వేలకే స్ప్లెండర్. అండ్ మీకు ప్రైస్ నెగోషియబుల్, మన ఛానల్ తరపు నుంచి వస్తే డిస్కౌంట్ కూడా ఉంటుంది. సో ఇక్కడ పెద్ద పెద్ద బండ్లు ఉన్నాయి, చిన్న చిన్న బండ్లు ఉన్నాయి. ఒక పదివేల రూపాయలు జోలో పెట్టుకొని రండి, బండి అయితే తీసుకపోండి. మీకు పదివేలలో బండి కావాలన్నా దొరుకుతుంది, ఇరవై వేలలో బండి కావాలన్నా దొరుకుతుంది. సో మీకు పది ఇరవై వేలు కట్టుకొని ఫైనాన్స్లో కొనుక్కోవాలంటే కూడా మీకు బండ్లు అయితే దొరుకుతాయి. అది చూసుకోవచ్చు, బండి అయితే అదిరిపోతుంది. కండిషన్ కూడా నీట్గానే కనిపిస్తుంది, చూసుకోండి. మీకు లక్ష లోపలనే ఉంది. ఓకే, అండర్ వన్ ల్యాక్లో మీకు జావా ఫార్టీ టూ కనిపిస్తుంది. ఫైనాన్స్ అయిపోతుంది. ఒక పదహైదు ఇరవై వేలు కట్టినా కూడా మీకు పదివేలు కట్టినా కూడా ఫైనాన్స్ అయితే అయిపోతుంది. జావా ఫార్టీ టూ మంచి కండిషన్లో ఉంది, చూసుకొని చెక్ చేసుకొని రవిప్రకాష్ అన్న వీడియో చూసి వచ్చా అని చెప్తే దీంట్లో డిస్కౌంట్ కూడా దొరికిపోతుంది. అన్నింటిపైన మీకు ఫైనాన్స్ అయిపోతుంది, ప్రతి బండి పైన మీకు ఫైనాన్స్ అయితే అయిపోతుంది. ఫిక్స్డ్ కాదు, ప్రైస్ నెగోషియబుల్. బండ్లు టెస్ట్ రైడ్ చేసుకోండి, టెస్ట్ రైడ్ చేసుకొని మళ్ళీ చెక్ చేసుకొని నచ్చితేనే పర్చేస్ చేయండి, బలవంతమేం లేదు. బండ్లన్నీ కూడా నీట్గానే ఉన్నాయి, కండిషన్ కనిపిస్తున్నాయి.
సో ఫ్రెండ్స్, మీరు యూట్యూబ్ అయినా ఇన్స్టాగ్రామ్ అయినా రవి ప్రకాష్ అన్న వీడియో చూసొచ్చా అని చెప్పండి. ఏ షాప్లోనైనా మీకు డిస్కౌంట్ ఉంటుంది. రెండు వేలు, మూడు వేలు, ఐదు వేలు, పదివేలు ఈ విధంగా ఛానల్ డిస్కౌంట్ కూడా వస్తుంది. మాట్లాడుకోండి. Okay, thank you.
Hello guys, welcome to my YouTube channel Ravi Prakash lifestyle. So friends, మనం అయితే ఇవాళ వచ్చేసాము Sivalakshmi auto zone two point O అనమాట. ఇది వచ్చేసి మనకు సో షాపూర్ నగర్కి దగ్గరలో ఉంటుంది. టూ వర్డ్స్ మీరు గాజుల రామారావు వెళ్ళే దారిలో అయితే ఉంటుంది అనమాట. మీరు స్క్రీన్ పైన నెంబర్ ఇచ్చాను, ఆ నెంబర్కి కాల్ చేయండి, లేదంటే వాట్సాప్లో మెసేజ్ చేయండి, మీకు లొకేషన్ పంపిస్తారు. డైరెక్ట్గా షాప్కి వచ్చి మీరు టెస్ట్ రైడ్ చేసుకొని చెక్ చేసుకొని కొనుక్కోండి. బండ్లు అయితే నెంబర్ వన్ కండిషన్లు అయితే ఉన్నాయన్నమాట, అంటే ఈ ప్రైజ్కు తగినట్లుగా. అండ్ మీకు ఏంటంటే ప్రైజ్లు చాలా బెస్ట్ ప్రైజ్లు అయితే ఉన్నాయి. అండ్ మీకు ప్రైజ్ నెగోషియబుల్, మన ఛానల్ తరపు నుంచి వస్తే డిస్కౌంట్ కూడా ఉంటుంది. సో ఇక్కడ పెద్ద పెద్ద బండ్లు ఉన్నాయి, చిన్న చిన్న బండ్లు ఉన్నాయి. ఒక్క పదివేల రూపాయలు జోలో పెట్టుకొని రండి, బండి అయితే తీసుకపోండి. మీకు పదివేలలో బండి కావాలనే దొరుకుతుంది, ఇరవై వేలలో బండి కావాలనే దొరుకుతుంది. సో మీకు పది ఇరవై వేలు కట్టుకొని ఫైనాన్స్లో కొనుక్కోవాలంటే కూడా మీకు బండ్లు అయితే దొరుకుతాయి అనమాట. అదే శివలక్ష్మి ఆటోజోన్ అనమాట. సో ఇక్కడైతే బండ్లు చాలా బండ్లు అయితే రీప్లేస్ అయినాయి, స్టాక్ వచ్చేసింది, న్యూ స్టాక్ వచ్చేసింది. సూపర్. చాలా మందికి అయితే అందరూ పెట్రోల్ ఫుల్ ట్యాంక్ చేయించుకొని బండ్లు తీసుకొని వెళ్ళిపోయినారు. సో కంగ్రాట్స్ అందరికీ కూడా. బండ్లు అయితే చాలా బండ్లు మళ్ళీ స్టాక్ తీసుకొని వచ్చినాం, అన్నీ చూసేద్దాం రండి. అంతకంటే ముందు తప్పకుండా మన వీడియోని లైక్ చేయండి అండ్ షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎవరైనా కొత్తగా వచ్చినా కూడా సబ్స్క్రైబ్ చేసుకొని మన ఛానల్లో బెస్ట్ కంటెంట్ ఇస్తాం. ఇక్కడ మీకేంటంటే ఫుల్ ట్యాంక్ పెట్రోల్ కావచ్చు, తర్వాత మీకేంటంటే ఒక బండి ఉండే ఒక బండి ఫ్రీ కావచ్చు, ఇట్లా చాలా ఆఫర్స్ అయితే స్కీమ్స్ అయితే మీకోసం పెడతానే ఉన్నాం. రవి ప్రకాష్ అంటే మార్కెట్లో ఏ విధంగా ఉంటుందని మీకు అందరికీ తెలిసే ఉంటుంది. ఒకసారి లేకుంటే మార్కెట్లో వచ్చి కనుక్కోండి, ఓకేనా. మన ఛానల్ త్రూ వస్తే బెస్ట్ కంటెంట్ అయితే దొరుకుతుంది ఎక్కడ కూడా. సో బండ్లు అయితే ఉన్నాయి, టెస్ట్ రైడ్ చేసుకొని తీసుకోండి. ఇక్కడ ఫైనాన్స్ అయిపోతుంది, మీకు బ్యాంక్ ఫైనాన్స్ కాకపోతే ప్రైవేట్ ఫైనాన్స్ కూడా చేస్తానికి ప్రయత్నం అయితే చేస్తారనమాట. సో ఒక పది ఇరవై వేలు జోలో పెట్టుకొని రండి, బండ్లు అయితే తీసుకొని పోవచ్చు, ఓకేనా. సో లేట్ చేయకుండా వీడియోకి అయితే వెళ్ళిపోదాం. రవి ప్రకాష్ లైఫ్ స్టైల్ అని ఇన్స్టాగ్రామ్లో కూడా పేజ్ ఉంది, అక్కడ నుంచి కూడా చిన్న చిన్న వీడియోలు చూసే వాళ్ళైతే అక్కడ కూడా మీకు వీడియోస్ వస్తున్నాయి. సో వెళ్ళి ఫాలో అవ్వండి, సపోర్ట్ చేయండి, ఓకేనా. సో ఇక్కడైతే మనకు ఫస్ట్ ఆఫ్ ఆల్ చూసుకున్నట్లయితే బెనెల్లి ఉంది. బెనెల్లి నుంచి ఇంపీరియల్ అనమాట. ఇది వచ్చేసి మీకు ఏంటంటే ట్వంటీ టూ మోడల్, రెండు వేల ఇరవై రెండు మోడల్ అయితే అందుబాటులో ఉంది. సో దీని ప్రైస్ మీరు ఫోన్ చేసి కనుక్కోండి. ట్వంటీ టూ మోడల్ అనమాట, ఇప్పుడే వచ్చింది బండి. అండ్ ఇది వచ్చేసి ఇరవై మూడు వేలకి ఉంది. Pulsar one fifty C C twenty three thousand only, ఓకేనా. ఇరవై మూడు వేలకే మీకు పల్సర్ వన్ ఫిఫ్టీ సీసీ ఉంది, చూసుకోవచ్చు. సో దీనికి కూడా చూసుకోవచ్చు, బండి ఈ విధంగా అయితే ఉందన్నమాట. అండ్ మనం ఇక్కడ చూసుకున్నట్లయితే టూ ట్వంటీ ఎఫ్ అయితే ఉంది. టూ ట్వంటీ ఎఫ్ అది కూడా నలభై నాలుగు వేలకే, ఫార్టీ ఫోర్ థౌజండ్కే మీకు టూ ట్వంటీ ఎఫ్ అయితే ఉంది, బ్లాక్ అండ్ రెడ్ కలర్లో. అండ్ ఇది ప్రైస్ ఫిక్స్డ్ కూడా కాదు, నెగోషియబుల్ ఉంటుంది. మన ఛానల్ డిస్కౌంట్ కూడా వస్తుంది, మాట్లాడుకొని తీసుకోండి, ఓకేనా. రవిప్రకాష్ అన్న వీడియో చూసొచ్చా అని చెప్పండి. మీరు రైడర్ రవిప్రకాష్ ఛానల్ చూసినా, రవిప్రకాష్ లైఫ్ స్టైల్ చూసినా, ఇన్స్టాగ్రామ్ చూసినా, ఏది చూసినా రవిప్రకాష్ అన్న వీడియో చూసొచ్చా అని చెప్తే మీకు డిస్కౌంట్ అయితే అయిపోతుంది అనమాట. అండ్ అంతేకాదు మీకు చూసుకున్నట్లయితే పంతొమ్మిది వేలకు బండి అయితే ఉంది. మీకు ఒక పదహారు వేలకు అట్లా బండి క్లోజ్ అవ్వచ్చు, చూసుకోండి. నైన్టీన్ థౌసండ్ చెప్తున్నారు, టూ థౌసండ్ నైన్ మోడల్, బండి స్ట్రాంగ్ బాడీ అనమాట. చాలా ఫుల్ స్ట్రాంగ్ బిల్డ్ క్వాలిటీ ఉంటుంది, మొత్తం ఐరన్. ఇప్పుడు వచ్చిన అన్ని కొంచెం ఫైబర్ ప్లాస్టిక్ అట్లా మిక్సింగ్ ఉంది, కానీ టోటల్ హండ్రెడ్ పర్సెంట్ ప్యూర్ ఐరన్తో మిక్సింగ్ స్ట్రాంగ్ బాడీ ఉంటుంది. టూ థౌసండ్ నైన్ మోడలు పంతొమ్మిది వేలు చెప్తున్నారు, మీకు సిక్స్టీన్ థౌసండ్ అట్లా క్లోజ్ అయిపోవచ్చు. మన ఛానల్ డిస్కౌంట్ వస్తుంది, మాట్లాడుకొని తీసుకోండి. ఇక్కడ ఇక్కడ వచ్చేసి మనకు సిల్టైలు కనిపిస్తున్నాయి, కొంచెం బాడీలో అక్కడక్కడ స్క్రాచెస్ అయితే కనిపిస్తున్నాయి అనమాట. ఇది వచ్చేసి రెండు వేల పదిహేడు model, two thousand seventeen model అయితే ఉంది. ఇది ఫార్టీ ఫైవ్ థౌసండ్ చెప్తున్నారు, ఫిక్స్డ్ కాదు, నలభై ఐదు వేలకి డియో అయితే అందుబాటులో ఉంది. ఇది ఇంకా ఫిక్స్డ్ కాదు, ప్రైస్ నెగోషియబుల్. సో అదేవిధంగా మనం చూసుకుంటే ఇక్కడ స్కూటీ ఉంది, వెగో అనమాట, వన్ టెన్ సీసీ ఇది స్కూటీ వెగో. ఇది రెండు వేల ఇరవై మోడల్, ఫార్టీ నైన్ థౌసండ్ చెప్తున్నారు, నలభై తొమ్మిది వేలకి వెగో అయితే అందుబాటులో ఉంది. అంతేకాదు ఇది ఇంకా ప్రైస్ నెగోషియబుల్, మన ఛానల్ డిస్కౌంట్ కూడా వస్తుంది, మాట్లాడుకొని తీసుకోండి. ఫైనాన్స్ అయిపోతుంది, ప్రైవేట్ ఫైనాన్స్ అవుతుంది, బ్యాంక్ ఫైనాన్స్ అవుతుంది, ఓకేనా. బండి ఈ విధంగా ఉంది. అండ్ ఇక్కడ చూసుకుంటే ప్లెజర్ అయితే ఉంది, పన్నెండు మోడల్, ముప్పై మూడు వేలకే ప్లెజరు, థర్టీ త్రీ థౌజండ్కే అందుబాటులో ఉంది. ఇంకా ప్రైస్ నెగోషియబుల్. ఇది వచ్చేసి మీకు ఇది ముప్పై మూడు వేలకి, ఇది కూడా ప్లెజరు ముప్పై మూడు వేలకే. టైర్లు గీళ్ళు బాడీ కండిషన్ అంతా చూసుకోండి, బండ్లు బాగుంటాయి, చూసుకొని టెస్ట్ రైడ్ చేసుకొని తీసుకోండి. పన్నెండు మోడలు ముప్పై మూడు, పన్నెండు మోడల్ ముప్పై మూడు, థర్టీ త్రీ థౌజండ్. ఇది కూడా థర్టీ త్రీ థౌజండే. ఇది కూడా మీకు ఏంటంటే థర్టీన్ మోడల్ ప్లెజర్ ప్లస్ అందుబాటులో ఉంది. అండ్ ఇక్కడ ఇంకోటి ఉంది ప్లెజర్, సో ఇది ముప్పై నాలుగు వేలు, ఫిఫ్టీన్ మోడల్, రెండు వేల పదహైదు మోడలు, థర్టీ ఫోర్ థౌజండ్ ఉంది. అండ్ ఇక్కడ చూస్తే ఇది ట్వెల్వ్ మోడల్ యాక్టివా, ముప్పై నాలుగు వేలకి యాక్టివా వచ్చేస్తుంది చూడండి. సో ఈ విధమైన కండిషన్తో యాక్టివా పన్నెండు మోడలు అందుబాటులో ఉంది, చూసుకోండి. సో ఈ విధంగా అయితే ఉంది, చూసుకొని ఒకవేళ ఇంట్రెస్ట్ ఉంటే బండి నచ్చితే పర్చేజ్ చేయండి. సో యాక్టివా ముప్పై నాలుగు వేలకి, థర్టీ ఫోర్ థౌజండ్కి ట్వెల్వ్ మోడలు. సో ఇది వచ్చేసి నలభై నాలుగు వేలకు ఉంది, వన్ ట్వంటీ ఫైవ్ సీసీ అనమాట, చూసుకోండి. యాక్టివా పదిహేడు model, seventeen model forty four థౌజండ్కి. ఇది వచ్చేసి మీకు ముప్పై నాలుగు వేలకు ఉంది, ముప్పై నాలుగు వేలకి సెవెంటీన్ మోడల్, రెండు వేల పదే పదిహేడు మోడలు అందుబాటులో ఉంది. సో చూసుకోండి, బండి అయితే బాగుంటుంది, డ్యూయే టూ హోండా నుంచి చూసుకోండి. ఇది వచ్చేసి మీకు పద్దెనిమిది మోడలు ముప్పై తొమ్మిది వేలు, ఎయిటీన్ మోడలు థర్టీ నైన్ థౌజండ్కి మైస్ట్రో ఎడ్జ్ అనమాట. మన ఛానల్ డిస్కౌంట్ కూడా వస్తుంది, మాట్లాడుకొని తీసుకోండి. ఇది నలభై తొమ్మిది వేలు చెప్తున్నారు, ఫార్టీ నైన్ థౌజండ్కి మైస్ట్రో అయితే రెడ్ కలర్ అండ్ బ్లాక్ కలర్లో రెండు వేల ఇరవై మోడలు ఫార్టీ నైన్ థౌజండ్ చెప్తున్నారు. ప్రైస్ ఫిక్స్డ్ కాదు, నెగోషియబుల్ ఉంటుంది, ఫైనాన్స్ అయిపోతుంది, చూసుకోండి. అండ్ అంతేకాదు మీకు ఒక ప్రత్యేకమైన బండి జావా ఫార్టీ టూ చూసుకోండి, డబల్ సైలెన్సర్తోని బండి అయితే ఈ విధంగా అయితే ఉందన్నమాట, చూసుకోండి. ఇది కూడా మీకు లక్ష లోపల ఉంది, అండర్ వన్ ల్యాక్లో మీకు Jawa forty two under one ల్యాక్లో వచ్చేస్తుంది. ఫైనాన్స్ అయిపోతుంది, మీ సిబిల్ స్కోర్ లేకపోతే ప్రైవేట్ ఫైనాన్స్ కూడా ఉంటుంది. రవిప్రకాష్ అన్న వీడియో చూసి అని చెప్తే మీకు మంచి డిస్కౌంట్ కూడా దొరుకుతుంది అనమాట. సో ఆ విధంగా అయితే ఉంది బండి, చూసుకోండి. సో అదనమాట, బండి అయితే బాగానే ఉంది కండిషన్ అదంతా. కావాలంటే మీరు ఒకసారి స్టార్ట్ చేస్తాం, దీంట్లో ఫ్యూయల్ ఉందో లేదో మరి.
న్యూట్రల్ లేదు బండి, న్యూట్రల్ చేయాలా. సో ఇక్కడ చూసాము బండి, ఒకసారి మీకు స్టార్ట్ చేసి చూపిస్తాను నేను. బండి న్యూట్రల్ చేస్తాను. సరే పెద్ద నాకు తప్ప. సో ఇది ఫ్యూయల్ ఉందో లేదో అదనమాట. సో ఇది చూడాలి, బండి ఇందాకనే తెచ్చినారు, చూడాలి మరి. క్లచ్ పట్టుకొని చేయాలనా? ఆగు. ఓకే, న్యూట్రల్ ఉంది. తొమ్మిది వేల ఏడు వందలు తిరిగింది. అది చూసుకోవచ్చు, బండి అయితే అదిరిపోతుంది. కండిషన్ కూడా నీట్గానే కనిపిస్తుంది, చూసుకోండి. మీకు లక్ష లోపలనే ఉంది. ఓకే, అండర్ వన్ ల్యాక్లో మీకు జావా ఫార్టీ టూ కనిపిస్తుంది. ఫైనాన్స్ అయిపోతుంది. ఒక పదహైదు ఇరవై వేలు కట్టినా కూడా మీకు పదివేలు కట్టినా కూడా ఫైనాన్స్ అయితే అయిపోతుంది. జావా ఫార్టీ టూ మంచి కండిషన్లో ఉంది, చూసుకొని చెక్ చేసుకొని రవిప్రకాష్ అన్న వీడియో చూసి వచ్చా అని చెప్తే దీంట్లో డిస్కౌంట్ కూడా దొరికిపోతుంది. మోడల్ నైన్టీన్ మోడల్, పంతొమ్మిది మోడలు, అండర్ వన్ ల్యాక్లో దొరికిపోతుంది. సో చూసుకోవచ్చు, ఈ బండ్లన్నీ కూడా ఈ విధంగా అయితే కనిపిస్తున్నాయి కదా. అన్నింటిపైన ఫైనాన్స్ అయిపోతుంది, బ్యాంక్ ఫైనాన్స్ అవుతుంది, ప్రైవేట్ ఫైనాన్స్ అయిపోతుంది. చూసుకోండి, రవిప్రకాష్ అన్న వీడియో అని చెప్పండి అంతే. ఓకే, ఫోర్టీన్ మోడల్ ఇది ముప్పై మూడు వేలకి వెగో, రెండు వేల పద్నాలుగు మోడలు వెగో. ఇది వచ్చేసి మీకు ముప్పై తొమ్మిది వేలకే టీవీఎస్ నుంచి Jupiter thirty nine thousand only, పదహైదు మోడలు. ఇది వచ్చేసి చూసుకోండి ముప్పై తొమ్మిది వేలకే జూపిటరు థర్టీ నైన్ థౌజండ్కే మీకు సిక్స్టీన్ మోడల్, ఖాళీ ముప్పై తొమ్మిది వేలకు ఉంది. ఇక్కడ చూడండి, ఇది ముప్పై తొమ్మిది వేలే Jupiter fifteen model thirty nine thousand. ఇది ఫార్టీ ఎయిట్ థౌజండ్ నలభై ఎనిమిది వేలకి జూపిటరు పదిహేడు model, seventeen model forty eight thousand. ఇది కూడా మీకు జూపిటరు ఫార్టీ ఎయిట్ థౌజండ్ నలభై ఎనిమిది వేలకి రెండు వేల పదిహేడు మోడలు జూపిటర్ అందుబాటులో ఉంది. ఇది చూసుకోండి, ఇది వచ్చేసి మీకు ఫార్టీ సెవెన్ థౌజండ్ నలభై ఏడు వేలకి మీకు జూపిటరు రెండు వేల పద్దెనిమిది మోడలు అందుబాటులో ఉంది. ఫిక్స్డ్ కాదు, నెగోషియబుల్, ఫైనాన్స్ కూడా అయిపోతుంది. సో ఇక్కడ చూసుకోండి, నైన్టీన్ మోడల్ ఇది ఫార్టీ నైన్ థౌజండ్ నలభై తొమ్మిది వేలకి టైర్లు గీలు కండిషన్ అంతా చూసుకోండి. సో ఫార్టీ నైన్ థౌజండ్కి. సో ఇది కూడా మీకు జూపిటరే. ఇది వచ్చేసి అరవై నాలుగు వేలు సిక్స్టీ ఫోర్ థౌజండ్కి మీకు వెహికల్ అందుబాటులో ఉంది. ట్వంటీ వన్ మోడల్ ఇరవై ఒకటి మోడలు అందుబాటులో ఉంది. అండ్ ఇక్కడ చూస్తే మీకు సెవెంటీ నైన్ థౌసండ్ డెబ్బై తొమ్మిది వేలకే మీకు ట్వంటీ త్రీ మోడల్ రెండు వేల ఇరవై మూడు మోడలు అందుబాటులో ఉంది. చూసుకోండి, బండ్లు అయితే ఈ విధంగా అయితే ఉన్నాయి. అన్నింటిపైన మీకు ఫైనాన్స్ అయిపోతుంది, ప్రతి బండి పైన మీకు ఫైనాన్స్ అయితే అయిపోతుంది. ఫిక్స్డ్ కాదు, ప్రైస్ నెగోషియబుల్, మన ఛానల్ డిస్కౌంట్ కూడా వస్తుంది, మాట్లాడుకొని తీసుకోండి, ఓకేనా. సో బండ్లు అయితే నీట్గా ఉన్నాయి, బండి కండిషన్ అంతా కూడా నీట్గానే కనిపిస్తుంది అనమాట. ఇదిగో చూడండి, ఈ విధంగా అయితే ఉన్నాయి. ఓకే, సో ఇక్కడ చూసుకుంటే బైక్స్ ఉన్నాయన్నమాట. టీవీఎస్ స్పోర్ట్, ఇది టీవీఎస్ స్పోర్టు, ఇది ఇరవై మూడు వేలకి ట్వంటీ త్రీ థౌజండ్ ఓన్లీ ఇరవై మూడు వేలకి బండి అయితే అందుబాటులో ఉంది. పన్నెండు మోడలు, రెండు వేల పన్నెండు మోడలు, ఎనభై తొంభై మైలేజ్ వస్తుంది ఇది టీవీఎస్ స్పోర్టు. చాలా తక్కువ, ట్వంటీ త్రీ థౌసండ్ అంటే మీకు ఇంకా ప్రైస్ నెగోషియబుల్, మన చాలా డిస్కౌంట్ వస్తుంది, మాట్లాడుకొని తీసుకోండి. స్ప్లెండర్ ప్లస్ ఉంది ట్వంటీ సెవెన్ థౌసండ్కి, ఇరవై ఏడు వేలకే స్ప్లెండరు, పది మోడల్ అనమాట. తర్వాత ఇది వచ్చేసి మీకు ముప్పై నాలుగు వేలకు ఉంది సెంచురో, మహీంద్రా నుంచి సెంచురో ఉంది. ఇది ముప్పై నాలుగు వేలకే, థర్టీ ఫోర్ థౌజండ్కే మహీంద్రా సెంచురో అయితే అందుబాటులో ఉందన్నమాట. దీని మోడల్ ఫిఫ్టీన్, రెండు వేల పదహైదు మోడలు. ఇక్కడ చూస్తే మీకు ప్యాషన్ ప్రో అయితే ఉంది. Passion Pro thirty nine thousand, ముప్పై తొమ్మిది వేలకే ప్యాషన్ ప్రో అందుబాటులో ఉంది. అది కూడా థర్టీన్ మోడలు ప్యాషన్ ప్రో చూసుకోండి. సో ఇక్కడ చూస్తే మీకు థర్టీ నైన్ థౌజండ్, ఇది కూడా ముప్పై తొమ్మిది వేలకే. C B Unicorn one sixty C C మీకు ముప్పై తొమ్మిది వేలకు ఉంది, పదహైదు మోడలు. ఇది ఫిక్స్డ్ కాదు, నెగోషియబుల్ ఉంటుంది. మంచి రన్నింగ్ కండిషన్లో, డిస్క్ బ్రేక్లో అన్ని కండిషన్లో చూసుకోండి. సో ఇది వచ్చేసి మీకు పల్సరు ముప్పై నాలుగు వేలకి, థర్టీ ఫోర్ థౌజండ్కే పల్సర్ అయితే అందుబాటులో ఉంది. ఇది కూడా ఫిక్స్డ్ కాదు, మన ఛానల్ డిస్కౌంట్ వస్తుంది, చూసుకోండి. పన్నెండు మోడలు, డిస్క్ బ్రేక్, టైర్లు ఇలా కండిషన్ కనిపిస్తుంది, చూసుకోండి. సో ఎఫ్జెడ్ ఉంది ముప్పై తొమ్మిది వేలకి, థర్టీ నైన్ థౌజండ్కి మీకు ఫిఫ్టీన్ మోడల్ ఎఫ్జెడ్ అందుబాటులో ఉంది, చూసుకోండి. సో ఇది వచ్చేసి మీకు ఫిఫ్టీ నైన్ థౌజండ్, యాభై తొమ్మిది వేలకే పద్దెనిమిది మోడల్ ఎఫ్జెడ్ చూసుకోండి. ఈ విధంగా అయితే ఉందన్నమాట. అండ్ ఇది వచ్చేసి మీకు యాభై తొమ్మిది యాభై తొమ్మిది వేలు పద్దెనిమిది మోడల్, ఎయిటీన్ మోడలు అందుబాటులో ఉంది, చూసుకోండి. మళ్ళీ చాలా తక్కువ ధరలో ఉన్నాయి, ప్రైజులు బెస్ట్ ప్రైజ్లు అయితే ఉన్నాయి. ఫిక్స్డ్ కాదు, నెగోషియబుల్ ఉంటాయి. తర్వాత మన ఛానల్ డిస్కౌంట్ వస్తుంది. బండ్లు టెస్ట్ రైడ్ చేసుకోండి, టెస్ట్ రైడ్ చేసుకొని బండ్లు చెక్ చేసుకొని నచ్చితేనే పర్చేస్ చేయండి, బలవంతమేం లేదు. బండ్లన్నీ కూడా నీట్గానే ఉన్నాయి, కండిషన్ కనిపిస్తున్నాయి. సో రవిప్రకాష్ అన్న వీడియో చూసి వచ్చా అని చెప్తే ప్రైజ్లో నెగోషియబుల్ కూడా ఉంటుంది అనమాట. అందరూ అడుగుతున్నాను అన్న తక్కువ టైంలో మీరు వీడియో క్లోజ్ చేయండి అని చెప్పేసి అంటున్నారు కాబట్టి నేను చాలా ఫాస్ట్గా అయితే మీకోసం వీడియో క్లోజ్ చేసేదానికి ప్రయత్నం చేసి చెప్తా ఉన్నాను. సో తప్పకుండా వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి. తక్కువ ధరల్లో బండ్లు అయితే దొరుకుతూ ఉన్నాయన్నమాట. సో ఇది గాయస్ ఎలా అనిపించింది? రవిప్రకాష్ లైఫ్ స్టైల్ అని ఇన్స్టాగ్రామ్లో కూడా పేజ్ ఉంది, వెళ్ళి ఫాలో అవ్వండి. అక్కడి నుంచి కూడా షార్ట్ వీడియోస్ మంచి మంచిగా అప్లోడ్ చేస్తూ ఉన్నాను అనమాట. రైడర్ రవిప్రకాష్ ఛానల్లో కూడా మీకు అప్డేట్స్ అయితే వస్తూ ఉంటాయి, రైడింగ్ వీడియోస్ వస్తాయి. సో మంచి కంటెంట్ అయితే మీకోసం తెచ్చేదానికి ప్రయత్నం చేస్తూనే ఉన్నా, కొంచెం సపోర్ట్ చేయండి, ఓకేనా? సో ఈ విధంగా అయితే ఉంది. సో ఇది గాయస్ ఇవాళ వీడియో, మరొకసారి మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. Ride safe, soon, bye bye, thank you.
గుప్పు మంది గుండెలోనా.